ఇక ఏపీ సీఎం చంద్రబాబు ముంబై బయలుదేరారు. మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ ప్రమాణ స్వీకారానికి హాజరు కానున్నారు. ప్రమాణ స్వీకారం ముగిసిన తర్వాత నేరుగా విశాఖకు వెళ్తారు. విశాఖ జిల్లా టీడీపీ కార్యాలయంలో రాత్రికి బస చేస్తారు. రేపు విశాఖలో జరిగే డీప్ టెక్ సదస్సులో సీఎం చంద్రబాబు పాల్గొంటారు. రైట్, దేవేంద్ర ఫడ్నవీస్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి బయలుదేరి వెళ్లారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. అయితే ఈరోజు రాత్రి విశాఖలో ఆయన బస చేసేటువంటి అవకాశం కనబడుతోంది. అక్కడ బస చేసి రేపు జరిగేటువంటి డీప్ టెక్ సదస్సులో పాల్గొంటారంటూ తెలుస్తోంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్.
సునీల్, ముఖ్యమంత్రి చంద్రబాబు కొద్దిసేపటి క్రితమే ముంబై బయలుదేరి వెళ్లారు. దేవేంద్ర ఫడ్నవీస్ ఈ రోజు మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఆ కార్యక్రమానికి ఏదైతే ఎన్డీఏ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులందరికీ ఆహ్వానం అందింది. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు కూడా ఆహ్వానం వచ్చిన నేపథ్యంలో ఆయన బయలుదేరి వెళ్లారు. ఆ కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం ఈ రాత్రికి విశాఖ చేరుకుంటారు. విశాఖలో రేపు కీలక సమావేశాలు, విశాఖ అభివృద్ధికి సంబంధించిన సమావేశం కూడా అక్కడ జరగబోతున్నాయి. అందుకని రాత్రికి అక్కడ చేరుకుంటారు. రేపు టీడీపీ కార్యాలయంలో కూడా అక్కడ స్థానిక నేతలను కావచ్చు, కార్యకర్తలను కలుస్తారు. వారి విజ్ఞాపనలు కూడా అక్కడ సేకరించబోతున్నారు. ఆ తర్వాత విశాఖ అభివృద్ధికి సంబంధించి కూటమి ప్రభుత్వం ప్రత్యేక ఫోకస్ తో పనిచేస్తుంది. ఈ నేపథ్యంలో ఆ కీలక సమావేశాల్లో రేపు 2 మీటింగ్స్ లో పాల్గొంటారు. మహా విశాఖ అభివృద్ధి ప్రణాళికలను అక్కడ రూపొందించబోతున్నారు. అక్కడ ఏదైతే కమిటీ కూడా ఇప్పటికే ఏర్పాటు చేశారో ఆ కమిటీ కూడా మొదటి మీటింగ్ ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ ప్రణవ్ గోపాల్ అనే మెట్రో అధ్యక్షుడిగా అక్కడ నియమించడం జరిగింది. ఈ నేపథ్యంలో రేపు మొదటి సమావేశం జరగబోతుంది. విశాఖ అభివృద్ధికి సంబంధించి కూటమి ఏం చేయబోతుంది, ఎట్లాంటి ప్రణాళిక ఉండాలి, తదితర అంశాలు ఉన్నతాధికారులందరినీ పిలిచి అక్కడ కీలక సమావేశాన్ని ముఖ్యమంత్రి పెడుతున్నారు. ఆ సమావేశం ముగిసిన అనంతరం రేపు రాత్రికి మరలా అమరావతికి చేరుకోబోతున్నారు. సునీల్.
Okay Ravichand, thank you.